హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, share, comment and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. కావేరి ఏమి చెబుతుందా అని ఇంట్రెస్టింగ్గా ఆమె పెదవుల వైపే చూస్తున్నాడు నందకిషోర్. ఏమిటి నన్ను బెదిరిస్తున్నారా అని రెండు చేతులు కట్టుకొని సీరియస్గా ఆమె వైపు చూస్తూ అన్నాడు కృష్ణకుమార్. నిజానికి తను అలా చూస్తే కావేరి భయపడి వెనకడుగు వేసిద్ది అని ఆలోచనలో ఉన్నాడు కృష్ణకుమార్. కానీ తన ఆలోచనలకు విరుద్ధంగా కావేరి భయపడలేదు. ఇంకా ధైర్యంగా అతని గురించి చెప్పటం మొదలుపెట్టింది. మీరు ఈ బ్యాంకులో లోన్ కోసం రావటం ఇది మూడోసారి, అవునా కాదా అన్నట్లుగా అతని వైపు సూటిగా చూసింది కావేరి. కావేరి మాటలకు తడబడ్డాడు కృష్ణకుమార్. అతని తడబాటుని చూసి కావేరి నవ్వుతూ, నెల రోజుల క్రితం మీరు నన్ను కలిశారు. నాకంటే ముందు ఇక్కడ పనిచేసిన మేనేజర్ మీకు ఇచ్చిన లంచం తీసుకుని మీకు లోన్ శాంక్షన్ చేశారు. కానీ నేను అలా చేయకపోయేసరికి ఇదిగో ఇప్పుడు ఇక్కడికి ఇలా వచ్చి ఎంప్లాయీస్ మీద మీ అసహనాన్ని, కోపాన్ని ప్రదర్శించారు, అవునా కాదా అన్నట్లుగా కృష్ణకుమార్ని చూసింది. దానికి సమాధానం ఏమి చెప్పాలో తెలియక అందరూ తన వైపే చూస్తుండటంతో ఆ చూపులని తట్టుకోలేక గుటకలు మింగుతూ పిడికిలు బిగించి కోపంగా కావేరీ వైపు చూశాడు కృష్ణకుమార్. ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? చెప్పేది నిజమా అని కావేరీ దగ్గరకు వచ్చి అడిగాడు నందకిషోర్. మీరే చూడండి ఈ పేపర్స్, మీకు అర్థమవుతాయి అని తన చేతిలో ఉన్న పేపర్స్ నందకిషోర్ చేతుల్లో పెట్టింది కావేరి. నందకిషోర్ ఆ పేపర్లు తీసి చూశాడు. దానిలో కృష్ణకుమార్ ఇంతకుముందు బ్యాంక్ లోన్ తీసుకోవటం, కొన్ని సంవత్సరాలు కరెక్ట్గానే కట్టి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి లోన్ కట్ట తప్పించుకొని తిరుగుతున్నాడు అని ఉంటుంది. రెండవసారి లోన్ తీసుకొని అస్సలు కట్టలేదు అని కూడా ఉంది. ఆ పేపర్స్ చూసిన నందకిషోర్, సార్ మీరు ఇంతకుముందు లోన్ కట్టకుండా కొత్తగా లోన్ ఇవ్వటం కుదరదు అని కృష్ణకుమార్కి చెప్పాడు. తన బాగోతం బయటపడేసరికి అందరూ తనని అసహ్యంగా చూస్తున్న చూపులని తట్టుకోలేని కృష్ణకుమార్, నీ అంతు చూస్తాను, నాకు లోన్ రాదు అని చెప్తున్నావు కదా అంటూ కావేరికి వేలు చూపించి అక్కడ నుంచి వెళ్ళాడు కృష్ణకుమార్. అక్కడ ఉన్న జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటున్నారు. రెండుసార్లు లోన్ తీసుకొని కట్టకుండా కొత్తగా లోన్ కావాలి అని అడగటానికి వచ్చాడు. వచ్చినవాడు మర్యాదగా పేపర్స్ అన్నీ తీసుకొని వచ్చాడా అంటే అది లేదు.
పేపర్స్ ఏమీ లేకుండా లోన్ కావాలి అని. పాపం మధ్యాహ్నం నుండి ఆ అబ్బాయిని సతాయిస్తున్నాడు అని రకరకాలుగా అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకున్నారు. Thank you madam, మీరు సమయానికి వచ్చి నన్ను కాపాడారు. లేదంటే ఈరోజు మొత్తం ఆ కృష్ణకుమార్ నన్ను సతాయిస్తూనే ఉండేవాడు. ఇప్పటికీ ఇప్పుడు బ్యాంక్ లోన్ కావాలి అని నా నెత్తి మీద ఎక్కి కూర్చున్నాడు అని తన బాధను వెళ్ళబుచ్చుకున్నాడు నందకిషోర్. నా డ్యూటీ నేను కరెక్ట్గా చేశాను. నిన్ను అతన్ని చూసినప్పుడు గుర్తుపట్టలేదు, అందుకే ఈరోజు అతనికి ఛాన్స్ ఇచ్చినట్లు అయ్యింది అని తన డ్యూటీ తాను చేసింది అని నార్మల్గా చెప్పింది కావేరి. అప్పటికి ఎవరి పనులకి వాళ్ళు వెళ్లకుండా అందరూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉండటం గమనించాడు నందకిషోర్. ఏంటి మా వైపు అలానే చూస్తున్నారు? సినిమా అయిపోయింది, ఇక మీ పనిలో మీరు ఉండండి. ఏదైనా చిన్న గొడవ జరుగుతుంటే చాలు కళ్ళు రెండు పెద్దవి చేసుకొని చిన్నగా ఉన్న నోరు తాటికాయంత చేసుకొని మరీ చూస్తూ ఉండిపోతారు అని అన్నాడు నందకిషోర్. ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ వాళ్ళ ప్లేసెస్లో కూర్చున్నారు. బ్యాంక్లో పని ఉండి వచ్చిన వాళ్ళు వాళ్ళ పనిలో ఉండిపోయారు. కావేరి తన క్యాబిన్లోనికి వెళ్ళింది. ఆమె వెనకే మేడం అని పిలుస్తూ నందకిషోర్ వెళ్ళాడు. క్యాబిన్ లోపలికి అడుగుపెట్టిన కావేరి అతని పిలుపు వినిపించి ఏంటి అని అసహనంగా వెనక్కి తిరిగి అడిగింది. ఏం లేదు మేడం అని మెలికలు తిరుగుతూ, ఒక ప్రాబ్లం నుండి నన్ను సేవ్ చేశారు కదా, మీకు ఏదైనా ట్రీట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. మీకేం కావాలో అడగండి, మీరు ఏం అడిగినా ఖచ్చితంగా నేను ఇస్తాను అని రాజకీయ నాయకుల్లా హామీ ఇచ్చాడు నందకిషోర్. పీస్ ఆఫ్ మైండ్ కావాలి అని కావేరి అన్నది. అవునా మేడం, అది ఎక్కడ దొరుకుతుంది? ఏ షాప్లో ఇస్తారు? లేదంటే మీరు నాతో వస్తే తీసుకోవచ్చు అని సిగ్గుపడుతూ అన్నాడు నందకిషోర్. అతని మాటలకు తలకట్టుకోవటం ఒక్కటే తక్కువైంది కావేరికి. ఆమె కోపంగా అతని వైపు చూసింది. ఆమె చూపుల వాడి వేడి అతనికి తగలటంతో, ఏంటి మేడం అలా చూస్తున్నారు? నేనేమైనా తప్పుగా అడిగానా? పదండి వెళ్దాం, మీకు పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడ దొరికితే అక్కడ ఇప్పిస్తాను అని ఆమె చేతిని పట్టుకున్నాడు నందకిషోర్. అతని చేతిలో నుండి తన చేతిని విసురుగా లాక్కొని, పీస్ ఆఫ్ మైండ్ అంటే ఎక్కడా దొరకదు, నువ్వు నన్ను వదిలిపెడితే అదే నాకు ప్రశాంతత, మనశ్శాంతి. కాబట్టి తమరు బయటకు దయచేయండి అని ఒక చేతిని బయటకు చూపించింది కావేరి. మేడం ఏంటి మరీ మీరు జాలి లేకుండా మాట్లాడుతున్నారు, నన్ను బయటకు వెళ్ళమన్నారు అని ఏడుపు రాకపోయినా ఏడుపు వస్తున్నట్లు యాక్ట్ చేసి బయటకు వెళ్ళాడు నందకిషోర్. అతను వెళ్ళిన తర్వాత తుఫాను వచ్చి వెలిసినట్లుగా అనిపించింది ఆమెకు. గట్టిగా గాలి పీల్చుకుని వదిలి, ఇటువంటి వాళ్ళు ఇద్దరు ఉంటే చాలు బ్రెయిన్ బేజా ఫ్రై కావటం ఖాయం అని అనుకుని తన చైర్లో కూర్చుంది కావేరి. బయటకు వచ్చిన నందకిషోర్ మరలా వెనక్కి వచ్చి తొంగి ఆమెను చూసి నవ్వుకుంటూ తన ప్లేస్లోనికి వెళ్ళాడు. బ్యాంకు టైమింగ్స్ క్లోజ్ అవటంతో ఒక్కొక్కరిగా ఎంప్లాయీస్ వెళ్ళిపోయారు. తమ అవసరాల కోసం బ్యాంకుకు వచ్చిన జనాలు ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు, వాళ్ళ పని చివరిలో ఆగిపోయిందని.
మరో పది నిమిషాలు గడిచేసరికి అందరూ వెళ్ళిపోయారు. నందకిషోర్ కావేరి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అక్కడే. ఎప్పటిలా ఆరు గంటలకి తన క్యాబిన్ నుండి బయటకు వచ్చింది కావేరి. హాయ్ మేడం, ఈరోజు మీకు ట్రీట్ ఏం కావాలో అడగాల్సిందే, నేను ఇవ్వాల్సిందే. నిన్న ఫ్రెండ్స్ అన్నారు, ఇస్తాను అంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఈరోజు మీరు నాకు హెల్ప్ చేశారు కాబట్టి మీకు నేను ఖచ్చితంగా ట్రీట్ ఇవ్వాల్సిందే అని పట్టుబట్టాడు నందకిషోర్. ఆమె అసహనంగా అతని వైపు చూసి పక్కనే ఉన్న ప్యూన్ చేతిలో తాళాలు పెట్టి బయటకు వచ్చి తన స్కూటీ స్టార్ట్ చేసింది. ఏంటి మేడం, నేను ఇలా మాట్లాడుతుంటే మీరు అలా వెళ్ళిపోతున్నారు, ఇదేమైనా న్యాయంగా ఉందా చెప్పండి మీరు అని అడిగాడు నందకిషోర్. ఆమె స్కూటీ స్టార్ట్ చేసినా స్టార్ట్ కాలేదు. తీరా చూస్తే బైక్ పంచర్ అయి ఉంది. ఆ విషయం నందకిషోర్కి అర్థమయ్యింది. ఆమె కోపంగా అతనిని చూసి ఇది నీ పనా అన్నట్లుగా అతనిని అడిగింది. ఆమె చూపు అర్థం చేసుకున్న అతను, నాకేమీ సంబంధం లేదు మేడం, నేనేమీ పంచర్ చేయలేదు, మీరెందుకు నా వైపు అలా చూస్తున్నారు? అమ్మో, ఆ చూపులో ఉన్న వేడికి నేను భస్మం అయిపోతాను ఏమో అనే భయం వేస్తుంది. నాకు అసలే చాలా ఆశలు కోరికలు ఉన్నాయి, అప్పుడే భస్మం అయిపోవటం ఇష్టం లేదు మేడం అని బెదురు చూపులతో అన్నాడు నందకిషోర్. ఎప్పటిలా అతని మాటలను పట్టించుకోకుండా ఆమె తన స్కూటీని నడిపించుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. మేడం మేడం అని తన బైక్ స్టార్ట్ చేసి ఆమె పక్కనే స్లోగా నడిపించుకుంటూ, ఏంటి మేడం మీరు చేస్తున్న పని ఏమైనా బాగుందా? బైక్ పంచర్ అయితే నేను ఉన్నాను కదా, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నా బైక్ ఎక్కండి మీరు, ఇలా నడిపించుకుని వెళ్తుంటే చూడటానికి నా రెండు కళ్ళు కష్టంగా ఉన్నాయి అని డ్రమాటిక్గా చెప్పాడు. అంత కష్టంగా ఉంటే ఆ కళ్ళు పీకి పక్కనే ఉన్న డ్రైనేజ్లో వెయ్యండి అని కోపంగా చెప్పి నాలుగు షాపుల అవతల ఉన్న పంచర్ షాప్కి వెళ్ళింది కావేరి. ఏంటి నా బైక్ ఎక్కమంటే ఎక్కదు, కానీ నా కళ్ళు మాత్రం పీకి డ్రైనేజ్లో వెయ్యాలా? అంటే ఇప్పుడు నన్ను గుడ్డివాడిని చెయ్యాలి అని ఫిక్స్ అయ్యిందా? అమ్మో, మేడం మనసులో ఎన్ని ఆలోచనలు ఉన్నాయి అని గుండెల మీద రెండు చేతులతో ఒక్క నిమిషం కొట్టుకున్నాడు. పక్కన చూస్తే కావేరి లేకపోవటంతో మేడం అని తన పక్కనే ఉన్న పంచర్ షాప్కి వచ్చాడు నందకిషోర్. అతను అక్కడికి వచ్చే సమయానికి ఆమె స్కూటీ పంచర్ వేయించుకోవటం కూడా పూర్తి అయిపోయింది. పంచర్ షాప్ అతనికి మనీ ఇచ్చి స్కూటీ స్టార్ట్ చేసింది కావేరి. నందకిషోర్ ఆపాలి అని ప్రయత్నం చేసినా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయింది కావేరి. ఏంటో ఈ మేడం అస్సలు పట్టించుకోవటం లేదు మనల్ని, ఫ్రెండ్షిప్ చేయడానికి పనికిరామా? కాలేజీలో ఉన్నప్పుడు ఎంతమంది ఆడపిల్లలు నాతో ఫ్రెండ్షిప్ చేశారు, నాతో మాట్లాడుతుంటే టైమే తెలియదు అని అంటారు. కానీ ఈ మేడం మాత్రం కనీసం నాతో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు, సరదాగా మాట్లాడొచ్చు కదా అని అనుకుని తన బైక్ స్టార్ట్ చేశాడు నందకిషోర్. అతడు కొంత దూరం వెళ్ళేసరికి కావేరి కనిపించేసరికి నవ్వుతూ ఆమె వైపు చూశాడు. అతని నవ్వులు ఒక్కసారిగా మాయమైపోయాయి. కళ్ళల్లో భయం చోటు చేసుకుంది. ఫేస్కి సాయంకాలం చల్లగాలులు వీస్తున్నా అతడు ఉన్న కంగారులో చెమటలు పట్టేశాయి. మేడం అంటూ కావేరిని గట్టిగా అరిచి మరీ పిలిచాడు నందకిషోర్. తనని సతాయించటానికే పిలుస్తున్నాడు అని అనుకున్న కావేరి అతడిని పట్టించుకోకుండా తన స్కూటీ స్పీడ్ పెంచి ముందుకు వెళ్ళింది. మేడం, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అన్నాడు నందకిషోర్. చుట్టుపక్కల వాళ్ళు మేడం అని పిలుస్తున్నా ఆమె పట్టించుకోలేదు. ఇక నందకిషోర్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఆమె స్కూటీ ముందు తన బైక్ తీసుకొని వచ్చి ఆపాడు. సడన్గా తన స్కూటీ ముందు నందకిషోర్ రావటంతో ఆమె కూడా సడన్గా బ్రేక్ వేసి తన స్కూటీ ఆపి నందకిషోర్ని తిట్టడం మొదలుపెట్టింది. అతను ఆమె తిట్లను ఏమాత్రం పట్టించుకోకుండా తన బైక్ దిగి వెంటనే ఆమెను స్కూటీ నుండి దూరం చేశాడు. అప్పటి వరకు చిన్నగా ఆమె స్కూటీ వెనక నుంచి మంటలు వచ్చినవి సడన్గా ఆ మంటలు పెద్దగా అయ్యి ఆ స్కూటీ అక్కడికక్కడే కాలిపోయింది. అది అంతా క్షణాల్లోనే జరిగిపోయింది. అతడు ఆమెను స్కూటీ నుంచి దూరం చేసే ప్రాసెస్లో ఆమె చేతిని పట్టుకొని దూరంగా గట్టిగా లాగటంతో ఆమె వచ్చి అతని గుండెల మీద పడింది. అతను చేసిన పనికి కోపం వచ్చింది కావేరికి, వెనక జరిగింది తెలియక. వెంటనే అతనిని తిట్టాలి అని దూరం జరిగిన కావేరికి వెనక నుండి తన స్కూటీ కాలిపోతున్న వేడి సెగలు తగలటంతో తన చూపును స్కూటీ వైపు తిప్పింది కావేరి. స్కూటీ కాలిపోవటం, మంటలు చెలరేగటం, చుట్టూ ఉన్న వాళ్ళు ఆపటానికి ప్రయత్నం చేయటం అన్నీ తన కళ్ళ ముందు క్లియర్గా కనిపించటంతో ఆ మంటలు చూస్తూ ఉండగానే ఆమె కళ్ళు తిరిగి అతని మీద వాలిపోయింది. మేడం, ఏమైంది? ఇలా పడిపోయారు? మీకేమీ కాలేదుగా అని నందకిషోర్ ఆమెను పలకరిస్తున్నప్పుడే అలా ఆమె తన మీద వాలిపోవటంతో మేడం మేడం అంటూ ఆమె చెంపల మీద చిన్నగా ట్యాప్ చేశాడు నందకిషోర్. కానీ ఆమె స్పృహలోనికి రాలేదు. వెంటనే పక్కనే దగ్గరలో ఉన్న క్లినిక్కి రెండు చేతులతో ఎత్తుకొని తీసుకుని వెళ్ళాడు. ఆ క్షణం తన గుండె వేగం రైలు కంటే కూడా స్పీడ్గా పరిగెట్టింది అంటే నమ్మశక్యం కాదు. ఆమెకు ఏదో జరిగింది అనే బాధ తన మనసుని తొలిచివేస్తూ ఏమైనా జరుగుతుంది అనే భయం తన చేతుల్లో వనకటం క్లియర్గా తెలుస్తుంది. కాళ్ళు తడబడుతున్నాయి. కానీ ఆమెను జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. తనకే తెలియకుండా తన కళ్ళ వెంట నీరు బయటకు పొంగింది.